నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య 6, విధి సంఖ్య 4 గురించి, వారి బలాలు బలహీనతల గురించి, విద్య గురించి కూడా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య 6, విధి సంఖ్య 5 వీరి గురించి, వీరి బలాలు బలహీనతలు, విద్య గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ నెలలో అయినా 6, 15, 24 ఈ తేదీలలో జన్మించి వారి యొక్క డెస్టినీ నంబరు 5 అవుతుందో వారంతా కూడా ఈ వర్గానికి చెందినవారు అవుతారు. వీరు శుక్రగ్రహ బుధగ్రహ ప్రభావం వీరి మీద ఎక్కువగా ఉంటుంది. వీరికి మంచి అందంతో పాటు మంచి తెలివితేటలు ఈ రెండు కూడా కలిసే ఉంటాయి. వీళ్ళకి బలంగా ఒక మోస్తరు పొడవుగా కూడా ఉంటారు వీళ్ళు. వీరు ఏ పని అయినా సరే తొందరగా చేస్తారు, నాన్సరు పని. కొంతమంది ఏం చేస్తారు, చేద్దాంలే చేద్దాంలే లేజీగా ఉంటారు కదా, అట్ట ఉండరు వీళ్ళు. ఏ పనులైనా త్వరగా పూర్తి చేసేంత మైండ్ సెట్ ఉంటుంది వీళ్ళకి. ఇతరులను ప్రభావితం చేయటంలో నేర్పరులు. వీరు ఇతరులకు అంత సులభంగా అర్థం కారు. కొన్నిసార్లు మర్యాదగాను, కొన్నిసార్లు దుడుకుగాను వీరు వ్యవహార శైలి ఉంటుంది. ఎవరైనా మోసం చేస్తే సమయం కోసం ఎదురు చూసి తెలివిగా ప్రతీకారం తీర్చుకుంటారు. ఇతరులు వీరికి భయపడతారు. అనుకూలమైన పేరు ఉంటే వివిధ మార్గాల ద్వారా సంపాదన ఉంటుంది. వీరు లాయర్ కోర్సు అట్లాంటి మేనేజ్మెంటు, కంప్యూటర్సు, ఎలక్ట్రానిక్సు ఇటువంటి రంగాలలో రాణిస్తారు. అపారమైన తెలివితేటలతో పాటు అందంగా ఉండడం వల్ల ఏ రంగంలో అయినా సరే వీళ్ళు పడ్డ కష్టానికి 10 రెట్లు లాభం పొందుతారు. వీరు సైన్సు, లా, MBA ఇట్లాంటి కోర్సులు అయితే చేస్తారు వీళ్ళు. ఇతరులకు సాయం చేసి వీరి స్థాయిని పెంచుకుంటారు. పరిశ్రమలు, అధికార హోదాలతో స్థాయిని కూడా పెంచుకుంటారు. స్నేహితులు ఉంటారు వీరికి. సలహాలు అందరూ కోరుకుంటారు. వీరి సలహాలను అందరూ కూడా తీసుకుంటారు. వీళ్ళ దగ్గర నుంచి సలహాలు అడిగి తీసుకుంటారు వీళ్ళని. వీరిని మోసం చేయటం చాలా కష్టం. వీరికి నృత్యం, సంగీతం, న్యాయశాస్త్రం, మతం, వేదాంతం, వ్యాపారం ఇటువంటి వాటిలంటే మంచి ఇష్టంగా ఉంటుంది వీళ్ళకి. కళల పట్ల వీరికి పరిజ్ఞానానికి వీరికి గౌరవం లభిస్తుంది. అనుకూలమైన నామం ఉంటే దినదినాభివృద్ధి చెందుతారు. ప్రతికూల నామం ఉంటే అన్ని అవకాశాలు పోగొట్టుకుంటారు. అనుకూల నామం ఉంటే గృహము, భూములు, వాహనాలు, అన్ని సౌకర్యాలు ఉంటాయి. వీళ్ళు ఉద్యోగంలో ఉన్న వ్యాపారం చేస్తారు. దైవం పైన అపారమైన నమ్మకం, విశ్వాసం ఉంటుంది. శ్రమ చేస్తారు. దేవుని కృప వలన వీరు జీవితంలో విజయం సాధిస్తారని నమ్ముతారు వీళ్ళు. ఈ 6వ నంబరు శుక్రుడు అధిపతి వలన అందంగా ఉంటారు. బుధగ్రహం వలన వ్యాపార దక్షత కలిగి కూడా ఉంటారు. వీరు లక్ష్మీదేవిని, విఘ్నేశ్వరుని పూజించినట్లయితే మంచిది. ఇది జన్మ సంఖ్య అంటే రూలింగ్ నెంబర్ 6, డెస్టినీ నెంబర్ 5. ఈ కాంబినేషన్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకున్నాం. మీ ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.